శ్రీమాత్రే నమ అన్నపూర్ణదేవి అర్చితున్నమ్మా నా మన వియాలించి నను బ్రోవమ్మ అన్నపూర్ణదేవి అర్చితు మన వియాలించి నను బ్రోవమ్మ విశ్వైకనాడే విచ్చేయునంట దుడే విచ్చేయునంట నీంటి ముంగిట నిలచుండునంట నీ ఇంటి ముంగిట నిలచుండునంట అన్నపూర్ణదేవి అర్చింతునమ్మ నా మన బ్రోవు బ్రోవుమమ్మా నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు నా తనవు ఓ తల్లిని సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు నా వడలి అచలాంశ నీపురముచేరి నా వొడలియచలాంశ నీపురముచేరి నీ పాదముద్రతో నిగడాలి తల్లి నీ పాదముద్రతో నిగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మన వియాలించినను బ్రో నా వడలి ఉదకాంస నీ వీడు చేరి నా వడలి ఉదకాంస నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువు తేజోంస నీ గుడికి చేరి నా తనువు తేజోంస నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించినను బ్రోమమ్మ నా తనువు నీ గుడికి చేరి నాతనువు మరుదంస నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తనువు గగనాంశ నీ మనికి నా తనువు గగనాంస నీ మనికి జేరి నీ మోయాలి తల్లి నీ మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి వియాలించినను విశ్వైనాథుడేవి చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మన వియాలించిన బ్రోవుమమ్మా